Hello guys, welcome back to my channel Durgaprasad Punnam. చెప్పినట్టుగానే తిరుపతి బ్లాగ్స్తో స్టార్ట్ చేసా. అండ్ ఇప్పుడు మేమైతే చాలా చాలా రోజుల తర్వాత we take the small break and we going to Goa. అంటే ఎప్పుడో ఆరు నెలల కింద వెళ్ళింది కదా, సంవత్సరం కింద వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం. సో మాతో మళ్ళీ మా వాడు వచ్చిండు, వీడు బ్యాక్. ఓకే సో గాయస్, ఈసారి ట్రిప్ అయితే చాలా బాగుంటుంది. అందరు అడగచ్చు పాప ఎక్కడని. పాప ఉంది, పాపని చూపెట్టం కాబట్టి సర్ప్రైజ్. పాప పాప డైరెక్ట్ గోవాలో వెళ్తుంది.
ఆ పాప లేదు కానీ మీ పాప వచ్చింది.
సో ఏయ్ ఏయ్ be like be like a beautiful girls.
బా
ఇంత అందమైన అమ్మాయిలు.
నమస్తే అమ్మాయి గారు.
వీడు ఎందుకు వచ్చి నాకైతే తెలియదు, బట్ కొత్తగా వచ్చిలేదు, పాతోడే మనోడే, మనతో ఉంటాడు, వీడియో చేస్తాడు. సపోర్ట్ చేయండి పార్థ ఛానల్ కూడా ఇప్పటి నుంచి గాయస్. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నా, నాకైతే వ్యూస్ పోతే నాకు నమ్మకం లేదు. ఇగో బ్యాగ్ ఇది ఒక్కటి, మా ఇద్దరు బ్యాగ్ ఇది ఒకటి. సో మేమైతే మంచిగా ఇప్పుడు గోవా పోతున్నాం. గోవాలో మీకు అంటే చాలా రోజుల తర్వాత మీ ఇద్దరం కలిసి మళ్ళీ బ్లాగులు చేయడానికి స్టార్ట్ చేసినాం. ఈమె ఏజ్ నలభై ఐదు. మీరు గెజే చెప్తే మీకు ఏదైనా ఒకటి డెఫినెట్లీ ఇస్తా. ఇట్లా ఎయిర్పోర్ట్ అయితే పోచాయించినాం. ఇట్లా ఏమైందంటే, అంటే వచ్చి మనం పోచాయించడం అంటే అంటారు కదా మీ బొంబాయిలో పోచాయించినాం, పాచాయించినాం, ఏరేసినాం, పీకేసినాం అని అదన్నట్టు.
ఓ ఛాన్స్ ఏమైంది దుర్గా?
సో యాక్చువల్లీ మా మేనేజ్ చేసిన లాంజ్ టికెట్స్ రెండు ట్రై చేసిన, ఒకటే దొరికింది. ఒక లాంజ్ టికెట్ దొరికితే పంపించేసిన, తిన్నది వచ్చింది. తినేసి చూడండి ఏం చేస్తుందో హీరోయిన్. మేడం గారికి మేము ఈ మేకప్ ఆర్టిస్ట్ కూడా కనబడతలేము, అవునా కాదు చిట్టి? వీడు బౌన్సరు, నేను మేకప్ ఆర్టిస్టు, అట్లున్నది ఒక అత్త. చిట్టి అయినా చిట్టి మొగడు అందంగా ఉండాలి చిట్టి, పిల్ల అందంగా ఉండాలి సరిపో చిట్టి.
మెల్లగా అరవకు.
అలా కనపడద్దు, అలా మెల్లగా మాట్లాడే పడుతుంది అలా వినపడతలేడు,
నేనేం మేకప్ వేసుకోలేదు గైస్,
అయినా
గట్టిగా మాట్లాడు.
నార్మల్గానే వచ్చిన.
పడతలేదు మేడం. గట్టిగా గట్టిగా.
ఇగో వీడియో తీద్దాం వీడియో తీద్దాం అంటారు గాయస్ యూట్యూబ్లోకి. సో కరెక్ట్ వచ్చిన తర్వాత వీడియో తీసే టైంకి నాకు సిగ్గుపోతుంది, నాకు షేమ్ అనిపిస్తుంది, సిగ్గు అనిపిస్తుంది, అయ్యా అవ్వ ఓ అంటారు ఈ లేడీస్ అందరూ అంతే. అట్లా మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి ఇది మెసేజ్ చేయండి, ఇది కట్ చేసి వేయండి లేకుంటే.
వీడియో షేర్ చేయండి, వీడియో షేర్ చేయండి.
కానీ ఈ వీడియో మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి. అన్నిసార్లు చెప్తున్నాను, చాలా గ్యాప్ వచ్చింది కూడా చెప్తున్నా గాయస్.
నేను అనుకున్నా but mutton mutton chicken mutton biryani expect చేసా లాస్ట్ టైం ఉండే, బట్ ఈసారి ఏం పెట్టలేరు.
Mutton chicken biryani ఆడు పుణ్యానికి ఇచ్చి పప్పుచారు ఇస్తా అంటే ఇది పక్కన ఉల్లిగడ్డలు కూడా నాకు ఇస్తావా అన్నాడంట. ఈ పాప అని పులిహోరనే ఇస్తాడు.
వివాహ భోజనము
మాకిద్దరికి ఆకలి కూర్చున్నాం ఇట్లా. గోవా పోయినాకనే మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ కుమ్మేద్దామని ఫిక్స్ అయిపోయినాం. ఫిక్సింగ్ అది కుమ్మడాలే, ఏం లేదు. మేము గోవాకి ఎందుకు పోతున్నాం అంటే చాలా గ్యాప్ వచ్చింది పోక, అంటే చాలా రోజులు ఎక్కడ ట్రిప్ వెళ్ళక
మేమైతే ఇంకా
వన్ ఇయర్
వన్ ఇయర్ అయింది. సో అన్ని దేవుల స్థలాలు పోయించినాం. మా బిడ్డను తీసుకొని మా బిడ్డను తీసి పెట్టి ఇప్పుడు ఇడికి పోతున్నాం. కొంచెం చిల్ అయ్యి రెండు రోజులు రిఫ్రెష్ అయ్యి మళ్ళీ will get back to guys and videos వస్తాయి.
అందరూ ఏంటి పాప ఇచ్చిపెట్టి వెళ్తున్నాం అనుకుంటున్నారు, కానీ వెళ్ళేది ఎంజాయ్ అని కాదు. తినకైతే మీటింగ్ ఉంది, ఆ పర్పస్లో వెళ్తున్నాం.
That's it, that is office meeting ఉంది. అండ్ ఎంజాయ్ చేయడానికి వెళ్ళే ఉంటే మీకు చెప్తా గాయస్, నేను మీకన్నా ఎక్కువ నాకు ఏం లేదు.
నేనైతే ఎంజాయ్ చేయడానికి వస్తున్నా.
Gate number one one ten అన్నారు గోవాకి. ఇంతవరకు ఫ్లైట్ టికెట్ కూడా ఎత్తలేడు గాయస్. నాకు భయం అవుతుంది, ఫ్లైట్ మిస్ అయింది అనుకో మా పిల్లలు నన్ను పొక్కలేదు కొడుతుంది గాయస్, ఏదో తెలుసు.
అంటే ఎప్పుడు మనం ఇట్లా రాలేదు మరి.
ఫైనల్లీ గోవాకి అయితే వచ్చేసినాం గాయస్. సో మేము వచ్చిన రిసార్ట్ ఏంది అన్నది మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తా. ఇప్పుడు ఫుడ్ పోతున్నాం, ఫుడ్ తినాలి, ఆకలి అవుతుంది ఫుల్గా.
ఎక్కడికి వచ్చినాం ఏంటి అనేది రేపు
మొత్తం క్లారిటీగా చూపెడతాను అయితే ఈ బ్లాగ్లో అయితే చూడండి. ఈ బ్లాగ్ బాగుంటుంది. మా వాడు ఆగట్లేడు ఆకలితోని. చిట్టి ముంగడుకుంటే ఆకలి అవుతుంది, చిట్టి తిందాం చిట్టి.
ముఖం ఏం లేదు, ఇట్లా వెళ్ళడం.
సో దా అయితే రా. సో కిందికి వెళ్తున్నాం గాయస్. కిందికి వెళ్ళేసి ఫుడ్ తినేసి మనం రావడమే. ఆకలితో వచ్చేసినాం, చాలా ఆకలిగా ఉంది. మనకి రిసార్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎవరైనా రావాలనుకుంటే కింద ఇల్లు అడ్రస్ లొకేషన్ ఎవ్రీథింగ్ మీకు పెడతా గాయస్. అండ్ మర్చిపోకండి, ఎంత బాగుంటుందంటే సింగారి చిన్నదానా.
ఇది బ్యాక్ బాగుంది.
సరే గాయస్, ఇప్పుడు నుంచి అయితే మనం ఫుడ్ తిందాం. ఫుడ్ ఎలా ఉంటుందో చూద్దాం. రేపు అన్న వచ్చినాక అన్నతో వీడియో చేయించి పెడతా ఫుడ్ గురించి అయితే మీకైతే. సో బ్లాగ్స్ కొంచెం మిస్టేక్ మిస్టేక్ ఉన్నాయేమనుకోకండి, ఎందుకంటే నేను ఇప్పటి నుంచి రన్నింగ్ బ్లాగ్ చేస్తుంటా కాబట్టి ఇలాగే ఉంటుంది రన్నింగ్ బ్లాగ్స్ అయితే.
కెమెరా తుడవలే ఫస్ట్, అందుకే క్లారిటీ లేదు.
మార్చి ఏ నీకు కూడా చూడకుండా అందంగా ఉన్నా చిట్టి, చూస్తే ఇంకా అందంగా ఉందా. సో వచ్చేసినాం. వీడు ఎప్పుడు బాత్రూంలో ఉంటాడు, సగం బాత్రూమ్ లైఫ్ మొత్తం బాత్రూంలో ఉంటాడు వీడు సగం.
అవును, ఏ సచిన్ వీడియో ఆన్ చేస్తున్నారు.
యాక్చువల్లీ వచ్చి పడతారుగా.
అవు, మళ్ళా అట్లనే చేస్తున్నావు.
సో ఇప్పుడు కిందికి పోతున్నాం గాయస్. కిందికి పోయేసి రే ఇది తీసుకో ఒకటి, ఇది తీసుకో. మన ఎక్స్ట్రా బెడ్ లేకుండా మాకు మనకు బెడ్స్ ఇస్తారు గాయస్, ఎక్స్ట్రా బెడ్స్ ఇస్తారు మీకైతే వేసుకొని పడుకోవడానికి మంచిగా బాగుంటుంది. రూమ్స్ కూడా చాలా బాగుంటాయి, ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటుంది. మందు కావచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్ కుక్క కావచ్చు, ఎవ్రీథింగ్ అన్నీ ఉంటాయి గాయస్. గోవాకు వస్తే ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు బీచ్కి పోయేద్దాం, తాగి పండుకుందాం. తాగి పండుకునేది ఇక ఉండేది టూ త్రీ డేసే guys, actually two three డేసే కాబట్టి ఎంజాయ్ చేయాలి. పండుకుని త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అంతే గోవాకు వస్తే, మళ్ళీ రాంగ్ కదా. ఓకే, సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
పండు లేదు, గిండు లేదు, ఎగురుడే.
పార్థుతో రచ్చను మచ్చను ఏదో ఉంటుంది,
పార్థుతో రచ్చా కాదు, fun with Parthu two point two.
Two point O అంట, ఇదేమో గౌతమ్ టూ పాయింట్ ఓ లెక్క ఉన్నది. సో సపోర్ట్ అయితే చేయండి. బ్లాగ్స్ మన ఎడిటర్ వీడే. మీకు ఎవరికైనా ఎడిటింగ్ కావాలంటే మనోడు ఐదు వందలు తీసుకుంటుండు ఒక ఎడిటింగ్. ఎడిటింగ్ చేసి ఇస్తాను మీకు, విత్ ఇన్ వన్ అవర్లో ఇస్తాడు విత్ మ్యూజిక్లతోని. సో మీకు ఎవరైనా ఎడిటింగ్ కావాలి, మంచి ఫాస్ట్ చేసి వాళ్ళు ఉండాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ కండి. మనం డీటెయిల్స్ ఇన్స్టాగ్రామ్ పెడతాం.
దుర్గాన పేరు చెప్తే ఫోర్ ఫిఫ్టీకే చేసా, ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్.
నేను చెప్పింది ఫైవ్ హండ్రెడ్, ఇంకా ఫోర్ ఫిఫ్టీ అంట. సో మీరు ఇవ్వండి, త్రీ హండ్రెడ్ చేస్తాడు, మంచి వీడియోస్ ఉంటే ఇవ్వండి.
Three hundred అయితే కుదరదు ఇప్పుడే, ఏదున్నా direct forward four fifty అయితే దుర్గాన కోసం చేస్తా.
ఓకే. సో గాయస్, మనం అయితే ఇప్పుడు సురేందర్ నా ఫుడ్ కో దగ్గరికి వచ్చాం. మన ఫుడ్ తీసుకుని మొత్తం అఖిలే. అఖిల్ హాయ్. అందగాడు, ఆరడుగుల బుల్లెట్, మంచితనానికి మించిన పేరు. మనోడు ఏదైనా త్వరలో కొత్తది ఒకటి సర్ప్రైజ్ అయిపోతుండే, పెళ్లి చేసుకోబోతుండు.
రేపు ఇంటికి అయినా.
ఒక ప్లేస్.
సో గాయస్, మేమైతే ఆ, Goa లో ఒక మంచి ప్లేస్కి వెళ్తున్నాం. మమ్మల్ని తీసుకెళ్ళే వాళ్ళు చెప్పాలా, మీ అందరికీ మంచి బడ్జెట్లో బ్యాంకాక్, ప్యారిస్, ఆ, Maldives, Singapore ఇచ్చే మా అన్న.
Singapore.
అన్న హాయ్ చెప్పండి మా వాళ్ళకి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, షాక్ అయ్యారా?
షాక్ కాకండి, ఇలాగే ఉండండి. సో మీకైతే మంచి ప్ర- మంచి మంచి బడ్జెట్లో కావాలంటే అన్నకు అప్రోచ్ కాండి ఒకసారి అయితే. అన్న మంచి బడ్జెట్లో మా వాళ్ళకి ఇవ్వండి, నన్ను అప్రోచ్ అయితే మీకు.
షూర్.
అండ్ మెయిన్గా పెళ్ళైన వాళ్ళకైతే హనీమూన్ ట్రిప్స్ బాగా ఇస్తాడు, ఎందుకంటే అన్న పెళ్లి చేసుకోలేదు కాబట్టి. అన్నకు అది ఇంట్రెస్ట్ అందరికి ఇవ్వడం, అందరిని హ్యాపీ చేయడం. ఏందన్నా ఉమ్, అన్న గోల్ పెట్టుకున్నాడు, నేను పెళ్లి చేసుకున్న పర్లేదు నూట యాభై ట్రిప్లను పంపించాలి కప్పులు అని గోల్ పెట్టుకున్నాడు.
అంతే.
ఆ గోల్ కోసం కష్టపడుతుంది రోజు. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే గాయస్ డిఎం చేయండి. దీని గురించి మొత్తం నెక్స్ట్ వీడియో చెప్తా. ఇప్పటి నుంచి నాకు కూడా నెక్స్ట్ అన్న టూర్ పీస్ అని చెప్పిండు, మాట ఇచ్చిండు అన్న.
మా
వీడియో ఉంది మాకు కానీ టూర్ ఇప్పించకుంటే
దుర్గాని దుర్- దుర్గాని మాల్దీవ్స్ పంపించినాను. సూన్ మీకు మాల్దీవ్స్ కంటెంట్ మీకు
కన్ను వస్తుంది. ఓకే అన్న, ఇది గుర్తుంచుకోండి గాయస్. మా చిట్టి అయితే ఇంకా రెడీ అయిపోయింది, మా పార్థు యాజ్ it is ready అయిపోయిండు. సో అన్న మా వాళ్ళకు ఏమైనా కంటెంట్ చెప్పాను మంచిగా అంటే మాల్ తీసుకుంటే ఎంత ఖర్చు అన్న?
శవం చూపిస్తాడు.
ఒక వన్ ల్యాక్ పెట్టుకుంటే సరిపోతుందన్న మా వాళ్ళు?
వన్ పాయింట్ ఫైవ్లో మాల్దీవ్స్ కపుల్ ప్యాకేజ్ కంప్లీట్ చేయొచ్చు అతి తక్కువ బడ్జెట్లో, including flight tickets everything.
వన్ పాయింట్ ఫైవ్లో yeah. ఇప్పుడు నీ కాంటాక్ట్ కావాలంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ చెప్పండి మా వాళ్ళకి ఒకసారి.
ఇన్స్టాగ్రామ్లో రాము టూరిస్ట్ అని ఉంటుంది.
రాము టూరిస్ట్ అని ఉంటుంది, లేకుండా నన్ను అప్రోచ్ నాకు మెసేజ్ చేసి డిఎం చేసిన నేను అన్న నెంబర్ మీకు ఇచ్చేస్తా. సో కాంటాక్ట్ కండి. సో ఎంజాయ్ చేస్తారు విధంగా. కపుల్స్ అయితే పండుగ చేసుకుంటారు, ఎందుకంటే ఆయన ఏం అనుభవించలే కాబట్టి ప్రతి ఒక్కటి ఆయన ముందు పెట్టి అందరికీ ఆస్వాదిస్తాడు. స్విమ్మింగ్ పూల్ అది ఎవ్రీథింగ్. సో బాగుంటుంది గాయస్, ఎంజాయ్ చేయండి. సో మీకైతే ఏ టూర్ కావాలన్నా ఇక్కడ వెళ్ళాలన్నా జస్ట్ పింగ్ చేయండి, మాకైతే మాట్లాడదాం. ఇక్కడ నుంచి బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా, ఇక పోతూ అలా వీడియో చేద్దాం. సో ఎలా ఉంటుందో వీడియో ఏంటి అనేది కొడదాం. మన రెగ్యులర్ బ్లాగ్లో Goa blog third day third day అన్నతో జర్నీ మొత్తం ఎలా మొత్తం అన్నదే పార్టీ ఇచ్చి పడేసి అన్న పార్టీ అంటే మామూలుగా ఉండదు, మీకు చూపెడతాం. అన్న పార్టీలోనే ఎట్లుందంటే టూరిజంలో ఇంకెట్లుంటుందో చూసుకోండి మీరైతే. సో అన్న డన్నా?
Done.
Done.
Second day అంటుండు.
సో మనం మెజెస్టిక్ ప్రైడ్కి వచ్చినాం. సో ఇంకా వేరే చెప్పి ఏం చెప్పి సైకిల్ పడతాయి, అది పెట్టినా సైకిల్ పడుతుంది. సో సో గాయస్ మనం అయితే మెజెస్టిక్ ప్రైడ్కి వచ్చినాం, అన్నతో కలిసి వచ్చినాం. అన్నలు మొత్తం యాత్రలు తిప్పుతున్నారు అందరూ, కానీ గోవా తిప్పుతున్నారు ఇప్పుడైతే మమ్మల్ని. సో చూద్దాం నెక్స్ట్ ఏం తీసుకెళ్తారు అన్న, ఏం తీసుకెళ్తారు నెక్స్ట్?
Next Majestic Pride casino.
క్యాష్లో కాదని మెజెస్టిక్ ప్రైడ్ కట్ చేసుకోవచ్చు లేకపోతే.
Casino చెప్పు.
సో మెజెస్టిక్ ప్రైడ్కి వచ్చిన వచ్చినాం గాయస్. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్తున్నాం లోపలికి, గట్టి డబ్బులు సంపాదించుకొని వస్తానైతే నాకు నమ్మకం ఉంది. సో అన్న మొత్తం తిప్పుతుండు, సో బాగా తిప్పుతుండు. గోవా కూడా నేను బాగా తిప్పుతుండు. యాభై సార్లు వచ్చిన నేను గోవాకి ఇప్పటికి, అట్లా నాకే తిప్పుతున్నావు అంటే ఎంత గ్రేట్ అన్న, కొత్తని కాదు పాతోని. సో మావాడు చిన్న పిల్లగాడు, చిల్డ్రన్ పోయి ఎలా చేసిన బాలతో ఆడుకుంటాడు గాయస్ పోయి. సో ఈ బ్లాగ్ చాలా ఫన్నీగా ఉంటుంది ఇక్కడ నుంచి గాయస్, చూడండి ఎంజాయ్ చేయండి, నచ్చుతుంది. అదే.